మా వీడియోలు మీకు నచ్చినట్లయితే దయచేసి లైక్ చేయండి. Andhravilas Movie News ఛానల్ ను సబ్స్క్రైబ్ చేసుకోండి. పక్కనే ఉన్న గంట సింబల్ ను నొక్కి ఆల్ అనే ఆప్షన్ ను సెలెక్ట్ చేసుకోండి.
కాజోల్ మరియు ట్వింకిల్ ఖన్నా హోస్ట్గా వ్యవహరిస్తున్న కొత్త టాక్ షో టూ మచ్ ఇవాళ నుంచి ప్రారంభమవుతోంది. ఈ షోలో 20 ఏళ్ల తర్వాత సల్మాన్ మరియు ఆమిర్ ఖాన్ కలిసి కనిపించనున్నారు. 240 దేశాల్లో ఈ షో ప్రసారం కానుంది. కాజోల్, ట్వింకిల్ ఖన్నా హోస్ట్ చేస్తున్న సరికొత్త టాక్ షో టూ మచ్ ఇంటర్నెట్లో చర్చనీయాంశంగా మారింది. ఈ బ్రాండ్ న్యూ టాక్ షో ఇవాళ నుంచి ఓటీటీలో స్ట్రీమింగ్ అవుతోంది. ఫస్ట్ ఎపిసోడ్లో ఆమిర్ ఖాన్, సల్మాన్ ఖాన్ గెస్ట్లుగా వచ్చారు. అందాజ్ అప్నా అప్నా లో అమర్, ప్రేమ్గా కలిసి నటించిన దాదాపు 2 దశాబ్దాల తర్వాత ఇద్దరు ఖాన్స్ మళ్లీ కలిసి కనిపించారు. కాజోల్, ట్వింకిల్ ఖన్నా హోస్ట్ చేస్తున్న Too Much with Kajol and Twinkle talk show September 25, గురువారం ప్రారంభమవుతోంది. ఈ షో ప్రపంచవ్యాప్తంగా 240 కంటే ఎక్కువ దేశాల్లో అందుబాటులో ఉంటుంది. అమెజాన్ ప్రైమ్ వీడియోలో ప్రతి గురువారం కొత్త ఎపిసోడ్స్ ప్రసారం అవుతాయి. OTT platform Prime Video tweet చేస్తూ మనమందరం కోరుకున్న Amar Prem reunion Too Much on Prime కొత్త టాక్ షో సెప్టెంబర్ 25 అని ప్రకటించింది. ప్రీమియర్ కోసం ఉత్సాహంగా ఉన్న బాలీవుడ్ నటి, రచయిత్రి ట్వింకిల్ ఖన్నా ఇద్దరు ఖాన్స్తో ఉన్న గత ఫోటోలను పంచుకుంటూ ఇది ఒకప్పుడు మనమందరం ఫిల్టర్లు, స్టైలిస్టులు లేదా సోషల్ మీడియా మేనేజర్లు లేకుండా ఎలా బతికామో నిరూపిస్తుంది అని అన్నారు. Salman Khan, Aamir Khan Too Much on Prime Video మొదటి ఎపిసోడ్ను ఎలా తట్టుకున్నారో చూడటానికి ట్యూన్ అవ్వండి అని ఆమె జతచేసింది. కాజోల్, ట్వింకిల్ హోస్టింగ్లో వచ్చిన టూ మచ్ షో ఎపిసోడ్ 1లో సల్మాన్ ఖాన్ టాక్ షోను గత జ్ఞాపకాలతో ప్రారంభిస్తాడు. ఆమీర్ ఖాన్తో కలిసి పాఠశాలకు వెళ్లినట్లు, కానీ దాన్ని గుర్తుంచుకోలేకపోతున్నట్లు జోక్ చేస్తాడు. ఆమీర్ ఖాన్ సల్మాన్ పట్ల తాను తీర్పునిచ్చేవాడినని ఒప్పుకుంటాడు. సల్మాన్ తన ఇంటికి భోజనానికి వచ్చినప్పుడు వారు ఎలా బంధం ఏర్పరచుకున్నారో వెల్లడిస్తాడు. నేను అనుకునేవాడిని అన్నయ్య సమయానికి రాడు. అందాజ్ అప్నా అప్నాలో మాకు చాలా ఇబ్బంది అవుతుంది అని ఆమిర్ అన్నాడు. ఇద్దరు ఖాన్స్ మధ్య ఉన్న నోక్జోక్, స్నేహపూర్వక వాగ్వివాదాల మధ్య సల్మాన్ తన గత సంబంధాల గురించి కూడా చెబుతాడు. ఎవరినైనా నిందించాల్సి ఉంటే నేనే నిందించుకోవాలి అని అన్నాడు. అభిమానులకు ఆనందకరమైన ఆశ్చర్యంగా సల్మాన్ ఖాన్ ఒక రోజున పిల్లలను కలిగి ఉండాలనే తన కోరికను కూడా పంచుకున్నాడు. తండ్రి కావాలని ఉందన్నాడు. మొత్తం మీద Too Much talk show Salman, Aamir ఖాన్ల రీయూనియన్తో ప్రేక్షకులను అలరించనుంది. కాజోల్ మరియు ట్వింకిల్ ఖన్నా హోస్టింగ్తో ఈ షో ప్రత్యేకతను సంతరించుకుంది.